యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుద్ధారుడైన తర్వాత శిష్యులందరూ కూడా తలుపులు కిటికీలు మూసుకొని దేవుని యొక్క సాన్నిధ్యంలో జీవిస్తున్న సందర్భంలో క్రీస్తు ప్రభుల వారు తెరిచిన అనగా మూసిన తలుపులు మూసినట్లుగానే, మూసిన కిటికీలు మూసినట్లుగానే ఉంటూ ఉండగానే వారి మధ్య ఆయన ప్రత్యక్షమయ్యాడు. శిష్యుల మధ్య ప్రత్యక్షమై మీకు సమాధానం కలుగునుగాక. దేవునికి స్తోత్రం. నీ యొక్క జీవితంలో నీ తలుపులు మూసుకోవచ్చు, లేదా నీ కిటికీలు మూసుకోవచ్చు, అనగా నీ హృదయం అనే తలుపులు మూసినా కూడా యేసు క్రీస్తు ప్రభుల వారు నీకు ఇచ్చిన కార్యము ద్వారా నీలో సమాధానాన్ని నింపుట కొరకై నీ హృదయాన్ని తలుపు ఆ వ్యాధి నయమైపోయింది. నన్నెవరో ముట్టారని చెప్పాడు క్రీస్తు ప్రభువు. అన్నట్టు శిష్యులందరూ చేశాడు. కారణ జన్ముడు జన్మించాడు, ఇదిగో మేము నక్షత్రం చూచి వచ్చిందని అందరితో మాట్లాడుతూ అడుగుతూ అడుగుతూ వెళ్ళారు. చివరికి హేరోదు రాజు దగ్గరికి వెళ్ళారు. హేరోదు రాజు ఏం చేశాడంటే భయపడ్డాడు. నేను ఒక రాజుగా ఉండగా నాకు మరొక రాజా అని ఆయన భయపడ్డాడు, కలవరం చెందాడు. ఆయన ఉద్దేశము ఒకటిగా ఉంచుకొని దురుద్దేశం చేత మీరు ఆయన చూచి రండి, నాకు తెలియచేయండి, నేను కూడా వెళ్ళి ఆయనను దర్శిస్తానన్నాడు. దేవుని యందు ప్రియులారా, ఇది సమాధానానికి ఆహ్వానం కాదు. అసమాధానాన్ని తన యొక్క రాజ్యంలో సృష్టించడానికి ఆయన చేసినటువంటి ఒక కార్యమే తప్ప క్రీస్తు ప్రభుల వారి సమాధానాన్ని ఆయన అందుకోవటానికి కాదు అని చెప్పేసి దేవుని మాట. దేవుని యందు ప్రియమైన వారు, ఒక మాట మనం జ్ఞాపకం చేయాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు సమాధానకర్తగా ఆయన మన మధ్యకు వచ్చినప్పుడు, ఆయన సమాధానాన్ని మనతో పంచుకున్నప్పుడు, ఆయన సమాధానం కొరకు మన తన ప్రాణాన్ని సైతం మనకు రక్తమును కార్చి సిలువలో ప్రాణం పెట్టినటువంటి ఆ సమాధానకర్తకు మనం ఏమి సమాధానం జవాబిస్తున్నాం? What would our gift be to Christ? మనము దేవునికి ఏ బహుమానం ఇస్తున్నాం? ఒకసారి ఆలోచన చేయాలని దేవుని మాటగా గుర్తు చేయబడుతుంది. ఒకే ఒక మాట, కొరింథీయులకు రాసిన పత్రికలో 2వ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో మాట, ఎవడైనను క్రీస్తునందుండిన వాడు నూతన సృష్టి, ఇదిగో పాతవి గతించెను, సమస్తము నూతనమాయెను. క్రీస్తులోనికి వచ్చినప్పుడు నీ జీవితం నూతనపరచబడుతుంది. క్రీస్తుతో సహవాసం కలిగినప్పుడు నీ జీవితం నూతనంగా మార్చబడుతుంది. క్రీస్తుతో సమాధానపరచబడినప్పుడు నీ జీవితం అది. దేవుని యందు ప్రియులారా, ఒక్క మాట చెప్పి నేను ముగిస్తున్నాను.
జక్కయ్య గారిని గురించి ఆలోచన చేస్తే ఆయన క్రీస్తు ఒక బహుమానాన్ని ఇచ్చాడు. నీ ఇంటిలోనికి రావాలని ఆశపడుతున్నాడు. నీ హృదయంలో సమాధానం ఇవ్వటానికి ఆయన ఆశపడుతున్నాడు. జక్కయ్య దిగి వచ్చాడు, ఇంటికి తీసుకుని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆయన చేసిన పని ఏమిటంటే, అయ్యా, నేను అనేకుల మధ్య అనేకులతో అన్యాయముగా జీవించిన వాడు. ఆ అన్యాయాన్ని ఒప్పుకొనుచున్నాను. మరి నాలుగంతలుగా అన్యాయముగా చేసినటువంటి, కలెక్ట్ చేసినటువంటి ట్యాక్స్ను నేను తిరిగి ఇస్తాను అని ఎప్పుడైతే తన మనస్సును మార్చుకొని, ఇదిగో నేను చేసిన తప్పు క్షమించమని ఆయనతో ఎప్పుడైతే చెప్పాడో, ప్రభుల వారు అన్నాడు, ఇతను కూడా అబ్రహాము కుమారుడే. నేడు ఈ వచ్చి ఉన్నది. దేవుని యందు ప్రియులరా, ఈ క్రిస్మస్ శుభవేళ క్రీస్తుతో సమాధానపరచబడాలని, ఆ సమాధానకర్త నీతో జీవించాలని, ఆ తన యొక్క సమాధానాన్ని మన జీవితంలో అనుగ్రహించాలని వచ్చినటువంటి ఆ క్రీస్తు ప్రభుల వారిని నీ గృహంలో చేర్చుకుంటున్నారా? మీ హృదయంలో చేర్చుకుంటున్నారా? ఇతడు కూడా అబ్రహాము కుమారుడే అని చెప్పగలిగినటువంటి స్థితి మనం కలిగి ఉంటున్నామా? ఒకవేళ లేకపోతే ఇదే సమాధాన ఉత్సవం. ఈ ఉత్సవంలో, సంతోషంలో, ఆనందంలో పాల్గొనేటువంటి మనం సమాధానకర్తను క్రీస్తు ప్రభుల వారిని అంగీకరించి మనతో ప్రారంభించబడవలసినటువంటి సమాధానం, మనతో ప్రజలకు తెలియపరచబడాలని సమాధానం దేవుని పేరిట మనం చేయించుకుందాం. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు, మన కుటుంబాలకు, సంఘమంతటికి సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్.